అమ్మా, నీ పేరేం పేరు?
నా పేరు చంద్రమ్మ, మా ఊరు బిడకండి.
బీటెక్ అనే. అమ్మా, ఇప్పుడు పాత పంటలు, ఆర్గానిక్ పంటలు దాంట్లో మీరు పండిస్తారు కదా, ఇప్పుడు మీరు ఎక్కడ జాబ్ చేస్తారు, ఏంది?
పండిస్తాం పండిస్తాం డిడిఎస్లా.
dds లో ఏం జాబ్ చేస్తారమ్మా మీరు?
ఏం జాబు? విత్తనాలు, పాత పంటల విత్తనాలు, విత్తనాలు మెత్తేస్తా, విత్తనాలు ఇస్తా, నెంబర్గా పనిచేస్తా, కార్యకర్త డిడిఎస్లో.
ఆ. అమ్మా, ఇప్పుడు మన భారతదేశంలో ఇవేవైతే అనాగరికత సంబంధించిన పంట పొలాలు ఏవి తింటలేరు, అన్నీ కెమికల్ కదా, మీరు దాని విషయంలో ఏం మాట్లాడతారు?
అవును. ఏం మాట్లాడతామంటే సర్కారు ఎరువులు వేయొద్దు, మళ్ళా మీది మందులు కొట్టొద్దు, అడుగు మందులు పెట్టొద్దు, పెంట ఎరువులు వేయాలి, పంట పండియాలి, తినాలి, ఆరోగ్యం మంచిగా. ఆ మందులు వేసిన పంట తింటే బేకైన రోగాలు వస్తున్నాయి, కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి. దా ఆ పంటకి ఈ పంటకి తేడా వస్తుందని ఇది పెంట ఎరువులు వేసిన పంటలు తిని ఆరోగ్యాలు మంచిగా ఉంటాయని మాట్లాడుకొని ఆ ఆ పని చేస్తాం మేము.
అంటే ఈ రోజులలో షుగర్, బీపీ ఎక్కువ ప్రజలలో ఉంది కదా.
బీపీ షుగర్ వాళ్ళకి కూడా ఇప్పుడు రాగి జావా, ఈ సజ్జ రొట్టె, తైద లడ్లు, కొర్ర బువ్వ, పజ్జొన్న రొట్టె, ఆకుకూరలు తినమని మాట్లాడుతున్నాం.
వాస్తవానికి ఈ రోజులలో పంట పొలాలలో పత్తి ఎక్కువ పండిస్తున్నారు, చెరుకు పంటలు, కానీ ఈ ఆర్గన్ పంటలు పండిస్తలేరుగా.
పత్తిలు అసలు పత్తులు లేరు మా దగ్గర.
ఉమ్.
ఆర్గానికి రైతులు అయితే ఎంతమంది, కొంతమంది అయితే మన మనము పాత పంటలు పెట్టి నడిపించుకోనాలని మాట్లాడుకొని మేము అవే పంటలు పెడతాం. పత్తులు అసలు పత్తులు మా దగ్గరికి రారు. పత్తులు, మక్కలు, సోయలు, ఆ సొంటలు మా దగ్గరికి ఎవలే రారు. ఆ మాటలు మాట్లాడు.
ఓకే అమ్మా, దీని మీద ఒక పాట పాడండి మీరు.
ఏం పంట
ఆ, ఏదైనా ఒక మంచి ఆ, మీరు సమాజంలో ఏదైతే ఉంటుందో అది పాడండి.
పచ్చాయి జొన్నలు, పచ్చాయి జొన్నలు, పచ్చ జొన్నలందురు, పచ్చ జొన్న రొట్టె తింటెంత బలమని పెద్ద మనసులందురు. పచ్చాయి జొన్నలు, పచ్చాయి జొన్నలు, పచ్చ జొన్నలందురు, పచ్చ జొన్న రొట్టె తింటెంత బలమని పెద్ద మనసులందురు. తెల్ల ఎర్రయి కొర్రలు, ఎర్రయి కొర్రలు, ఎర్ర కొర్రలందురు, ఎర్ర కొర్ర బువ్వ తింటెంత గరిమని పెద్ద మనసులందురు. ఎర్ర కొర్ర బువ్వ తింటెంత గరమని పెద్ద మనసులందురు.
నల్లయి సామాలు నల్లయి సామాలు నల్ల సామాలందురు, నల్ల సామ బువ్వ తింటెంత సరువని పెద్ద మనుషులందురు. నల్ల సామ బువ్వ తింటెంత సరువని పెద్ద మనుషులందురు. ఎర్రయి తోగలు ఎర్రయి తోగలు ఎర్ర తోగలందురు, ఎర్ర తొగరి పప్పు తింటే తగరమని పెద్ద మనుషులందురు. ఇట్లా పాడతాం. ఇక అన్ని పంటల మీద పాడతాం అన్నమాట ఇట్లా పాటలు.
ఓకే అమ్మ, ఇప్పుడు అంటే ఈ పంటలన్నీ ఇప్పుడు మీ సంగారెడ్డి డిస్టిక్లో అంతా పండిస్తున్నారమ్మా?
అంత పండిస్తున్నాము. ఈ వంటలు తినడానికి ఇష్టపడని కలెక్టర్ కూడా వస్తాడు మా దగ్గరికి వస్తాడు.
కలెక్టర్ కూడా వస్తాడు. అంటే ఇప్పుడు
ఎన్ని దేశాల దాకా పోతున్నాయి. మళ్ళా ఇట్లా వంటలు ప్యాక్ చేసి ఆడ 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 సంఘం దుకాణాలని పెట్టిండ్రు. పాత పంటలు కొనాలి, తినాలి, ఆరోగ్యాలు మంచిగా ఉంటాయి.
అంటే వాస్తవానికి ఇప్పుడు పచ్చ జొన్నలు కానీ తెల్ల జొన్నలు కానీ ఇవి ప్రజలలో కొంచెం చేయడానికి రావు కదా, ఎట్లా?
చేలల్లో అవుతున్నాయి ఇప్పుడు.
ఆ, ఓ- అంటే రొట్టె పిండి చేసినాక చేసుకోవడానికి రాదు కదా.
ఇసుక రావాలి, రొట్టె చెయ్యాలి, పిండి విసుకాలి, రొట్టె కొట్టనీకి ఏం రాదు.
ఆహా.
పద్దొన్న రొట్టె తింటే కొన్ని రోగాలు నువ్వు ఎంటకు అయిపోతాయి, బలం ఎక్కువ ఉంటుంది మనిషికి, రక్తం పోస్తుంది.
అమ్మా.
మరి పుండి కూర పద్దొన్న రొట్టె తినాలి, ఇంకా బలం అని చెప్తారు. షుగర్ బీపీ రాదు అవి తింటే కూడా. ఈ కొర్ర బువ్వ తింటే కూడా షుగర్ బీపీ తక్కువ. ఈ పాత పంటలు ఎవరైతే తింటారో వాళ్ళకి నొప్పులే తక్కువ ఉన్నాయి. ఏమి ఇట్లా పడిపోయిన వాళ్ళు ఇట్లా, ఇట్లా పడిపోయిన వాళ్ళు ఇట్లా ఈ మందులు వేసిన వంట తిని దినంకు మేము ఎన్ని కడుపులో మసాలా వేసిన వంట తిని ఎంతగానో కెమికల్ తయారవుతున్నాయి మా పెయ్యిలల్లో.
అంటే వాస్తవానికి ఆర్గానిక్ ఫుడ్ అనేది చాలా మంచిది, సైడ్ ఎఫెక్ట్స్ ఏవి రావు.
ఓ మరి మంచిది, మరి ఆరోగ్యము మంచిగా, భూమి మంచి
అంటే షుగరు, బీపీ, క్యాన్సర్ ఇలాంటివి ఏవి రావు.
యావి రావు.
ఇంకా ఏదైనా ఇంకా పాత పంట కోసం ఒక పాట పాడండి అమ్మా.
రొనిబని కార్తిలా నబి అల్లా ఏమేమి వెడదమే నబి అల్లా ఏమేమి వెడదమే నబి అల్లా. రొనిబని కార్తిలా నబి అల్లా పసజొన్నలు వెడదమే నబి అల్లా పసజొన్నలు వెడదమే నబి అల్లా. మేమైనా వెడతమే నబి అల్లా మేమైనా వెడతమే నబి అల్లా. మిరుగము కార్తిలా నబి అల్లా ఏమేమి వెడదమే నబి అల్లా ఏమేమి వెడదమే నబి అల్లా. మిరుగము కార్తిలా నబి అల్లా పేసలు వెడతమే నబి అల్లా పేసలు వెడతమే నబి అల్లా. మేమైనా వెడతమే నబి అల్లా మేమైనా వెడతమే నబి అల్లా. అన్ని పంటలు.